Guppedantha Manasu serial Star Maa ఛానల్లో మధ్యాహ్నం పన్నెండున్నరకు ప్రసారమవుతున్న ధారావాహిక గత మూడు సంవత్సరాలుగా మంచి టీఆర్పీ రేటింగ్తో ప్రేక్షకులను బాగా అలరిస్తుంది. మరి ముఖ్యంగా రిషి వసూల కెమిస్ట్రీకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అత్యధిక టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న ఈ సీరియల్లో ఈ రోజు ఇచ్చిన ప్రోమో ప్రేక్షకులకు షాక్ ఇచ్చిందనే చెప్పాలి. రిషి చనిపోయాడంటూ ప్రోమో రావడంతో రిషి క్యారెక్టర్ ఎలా క్లోజ్ చేసేస్తారు, అలా ఎలా ఎండ్ చేస్తారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ టైంలో serial director Q and A section నిర్వహించారు ఫ్యాన్స్.
దాంతో
ఫ్యాన్స్ అంతా ఆయన్ని ప్రశ్నలు అడిగారు. వాటికి ఆయన సమాధానాలు ఇస్తూ వచ్చారు. అయితే రిషి వస్తాడో లేదో క్లారిటీ కావాలి అనే ప్రశ్నకు మాత్రం మాకే క్లారిటీ లేదు, అందరికీ చెప్తున్నా వినండి. రిషి సార్ గురించి మాకు తెలియగానే ఫస్ట్ నేనే మీ అందరికీ చెప్తాను. మూడు నెలలుగా హీరో లేకుండా స్టోరీని నడుపుతున్నాము. తన హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని స్టోరీ రాస్తున్నాము. ఓపికతో ఉండండి, నెగిటివిటీని స్ప్రెడ్ చేయకండి, మంచిగా మాట్లాడండి అంటూ క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేశారు డైరెక్టర్.
నెగిటివిటీ.
ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. దీంతో ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చేసింది.